మనకి ఎక్కడ ఏ విషయం జరిగినా కూడా ప్రతిపక్షం పార్టీ ఏదో చేస్తుందనే ఒక భయం వెంటాడుతుంది. లేకపోతే కర్నూలు జిల్లాలో జరిగినటువంటి లేదా చీకటేకుల ఆ యాక్సిడెంట్ దగ్గర నిందితుడు ఎవడైతే బైకర్ తీసుకొని వచ్చాడో, మందు కొట్టి వచ్చాడు, వాడు చచ్చాడు. తర్వాత ఇంకొక 20 మంది చావటానికి కారణమయ్యాడు. అయితే వాడు దానికి ముందు మందు కొట్టాడు అంటే ఈ సాక్షిలో ఏడేదో బెల్ట్ షాపులో మందు తాగాడు, అందువల్లే చచ్చాడు అని రాశారని బైరెడ్డి శబరి, ఈమె ఎంపీ, ఒక పెద్ద వీడియో రిలీజ్ చేసింది. లేదు లేదు, అతను లైసెన్స్డ్ షాప్లోనే మందు తాగాడు, అలానే తాగాడు, వీళ్ళు అనవసరంగా తప్పుడు వార్తలు ప్రసారం చేస్తున్నారు. కరెక్టే, వాడు బెల్ట్ షాప్లో తాగాడా ఇంకో షాప్లో తాగాడా కాదు కదా, మందు తాగాడా లేదా, మద్యం మత్తులో చచ్చాడా లేదా, ఇది వదిలేసేసి లేదు లేదు బెల్ట్ షాపులు లేవు, అనవసరంగా దుష్ప్రచారం చేస్తుందంటే అసలు అతను మందు కొట్టాడా లేదా అని. ఇప్పుడు సత్యనారాయణ గారి రియాక్షన్ చూడండి, వీళ్ళందరూ ఉగ్రవాదులు, మందు కొట్టి మా బళ్ళు నడిపేవాళ్ళు, చేసిన ఒక పాపం ఇంతమందికి చుట్టుకుంది అని సరిగ్గా విశ్లేషించారు. అది వదిలేసేసి వీళ్ళు ఈ వైఎస్ఆర్సీపీ మీడియా ఎలా చేస్తుంది అలా చేస్తుంది అంటే ఒక అంతర్లీనంగా ఒక భయం అనమాట. ఎక్కడ ఏ ఇన్సిడెంట్ జరిగినా కూడా దాన్ని మాకు అంటగడుతున్నారు, ప్రభుత్వ వైఫల్యం అంటారేమోనని ఒక విపరీతమైన భయం వెంటాడుతుంది. మనం మన వీడియోలో చెప్పాం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ యాక్సిడెంట్ జరిగిన తర్వాత చాలా చక్కగా స్పందించింది, అద్భుతంగా స్పందించింది అని. వాస్తవం ఇలా ఉన్నప్పుడు ఎవడో ఏదో రాస్తే ఎన్నాళ్ళు ఈ భయం? అంటే ఈ భయంతోనే పోతారా ఎన్నికలకు కూడా? ఆడు మందు కొట్టాడు అన్నది నిజం కదా, అంటే ఏంది నాణ్యమైన మద్యం తాగాడు అని చెప్తారా? ఆ విషయాలు వదిలేసేయాలి కదా. ప్రతి విషయాన్ని క్లారిఫై చేసుకుంటూ గ్లోరిఫై చేసి ఇప్పుడు ఎలాగలా గ్లోరిఫై చేస్తున్నారు కదా. లేకపోతే సరే లైసెన్స్ షాపే అనుకున్నాము, ఎన్నిటి తాగాడు ఎవరికైనా తెలుసా? ఫలానా టైంలో తాగితే యాక్సిడెంట్లు అవ్వవు, ఫలానా టైంలో తాగితే అవుతాయి, ఇది కాదు కదా. ఆ తాగుబోతుగాడు చేసిన పనికి ఆ బైక్ని బస్సును ఢీకొట్టి ఆ తర్వాత బస్సు 2-3 సార్లు బ్రేకులు వేసిన రాపిడికి మంటలు వచ్చి చనిపోతే, ఆ యాక్సిడెంట్ జరిగి అంతమంది చనిపోతే దానిని మనం స్పందించిన తీరుని మెచ్చుకున్నాం. చాలామంది మెచ్చుకున్నారు, గవర్నమెంట్ చాలా ఫాస్ట్గా స్పందించిందని. అది వదిలేసి వైఎస్ఆర్సీపీ మీడియా ఇలా చేస్తుంది అలా చేస్తుంది అంటే చేసుకుంటే చేసుకొనియండి.
ఇంత భయం అయితే అలా ప్రతి విషయంలో ఎక్కడన్నా ఏదన్నా మర్డర్ జరిగితే ఇదివరకు ఏ స్పందన ఉండదు. ఇప్పుడేంటి అక్కడికెక్కడ ఈ మీడియా వాళ్ళు చేరిపోయి, వీళ్ళు చెప్తున్న మీడియా వాళ్ళు చేరిపోయి, ఎక్కడ కులాల రంగు పులుముతారో అని, ఎక్కడెక్కడన్నా ఒక పంటకి గిట్టుబాటు ధర దక్కకపోతుంటే ఎక్కడ వైఎస్ఆర్సీపీ వచ్చి వెంటాడుతుందో అని చెప్పేసి ఈ భయం ఏంటి? ఎన్నాళ్ళు ఈ భయము? అదే భయమా ప్రతి చోట? ఎన్ని ఎన్ని ఇన్సిడెంట్లని ఇట్లా కవర్ చేస్తూ ఉంటారు మరి? ఎన్ని ఇన్సిడెంట్లని మీరు ఇలా క్లారిటీ ఇస్తూ కూర్చుంటారు? ఒక పక్క స్పందించాల్సిన వాళ్ళు స్పందించాలి, అక్కడ శాఖకు సంబంధించిన వాళ్ళు స్పందిస్తారు. అనవసరంగా స్పందిస్తున్నాము అనుకోని ఇంకాస్త గ్లోరిఫై చేయటం తప్పితే ఆ ఇష్యూలు అయితే నాకైతే ఏం కనబడట్లేదు. మరి అంతమంది చనిపోయారు. ఇంకా ఈ వేమూరి కావేరీ ట్రావెల్స్ ఓనర్లు ఎంత పరిహారం ఇవ్వబోతున్నారు? దీని మీద ప్రభుత్వం తరపున ఏమైనా చేయించండి. మళ్ళీ ఇంతవరకు స్పందింపజేయలేదు అని వైఎస్ఆర్సీపీ ఏదన్నా ఒక లీడర్ మాట్లాడితే వెంటనే ఇంక బిగిన్ చేస్తారు, మేము ఆల్రెడీ యాజమాన్యంతో మాట్లాడాము, వాళ్ళ చేత పరిహారం ఇప్పించబోతున్నాము అని. అంటే నిరంతరం ఒక భయం వెంటాడుతుంది టీడీపీ కూటమి. నేను అంతకుముందు కూడా చెప్పినట్టున్నా మరి ఈ విషయాన్ని. ఎక్కడ ఏ ఇష్యూ జరిగినా వెంటనే స్పందించడం అంటే వీళ్ళ స్పందనని బట్టి స్పందించాల్సిన అవసరం లేదు. ఆ కోణం, ఆ సమస్య కోణంలో స్పందించండి, ఆ బాధితుల కోణంలో స్పందించండి. మిగతా వాళ్ళు చెడు రాస్తారంటారా? ఒకవేళ ఉంటే రాస్తారు, లేదా లేకపోయినా రాశారనుకోండి వదిలేసేయండి. ప్రతిదానికి మీరు వివరణ ఇవ్వాల్సిన అవసరం లేదు. కూటమి పెద్దలు అవసరం ఉన్న చోట తక్షణం స్పందించండి, అంతేగాని నిరంతరం ఒకటే భయం, ఆ భయంతోనే పని చేస్తుంటే అది కష్టం అవుతుంది, తప్పులు దొరుకుతాయి. మనం బాధ్యతతో పనిచేస్తున్నాము, బాధ్యతతో స్పందిస్తున్నాము. ఇప్పుడు ఈ మోందా తుఫానుకు సంబంధించి కూడా చాలా చోట్ల ఎన్డీఆర్ఎఫ్లు, ఎస్డిఆర్ఎఫ్లు అన్నీ దింపుతున్నామని చెప్పారు, బాగుంది. దానికి కూడా ఎవడో ఎదవలు ఊరక భయభ్రాంతులకు గురి చేస్తున్నారంటే వాళ్ళ ఎదవతనం అది. అలాంటి వీడియో పెట్టే వాళ్ళ వెదవతనం, దాన్ని వదిలేసేయాలి. దానికి కూడా తుఫాను మీద కూడా భయభ్రాంతులకు గురి చేస్తున్నారు అంటే మీరు అసలు పని వదిలేసి వీళ్ళ గురించి ఎందుకు? అది ఎవరు తప్పుడు ప్రచారం చేస్తే వాళ్ళు, ప్రత్యేకించి ఏం పేర్లు పెట్టక్కర్లా మనం. అలా కూటమిని అనుక్షణం అనుక్షణం ఈ భయం ఏంటంటే తప్పు చేయకుండా ఉండాలనే భయం ఏర్పాటు చేయాలి తప్పితే ప్రత్యర్థి పార్టీల నుంచి ముప్పు పొంచి ఉందనే భయం కాదనేది నా ఫీలింగ్.